అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇరవై ఆరవ తారీఖు టెన్షన్ పట్టుకున్నది. కాంగ్రెస్ పార్టీ మంత్రులు చేతులెత్తేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్ పర్యటనకు పోయిండు. తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొద్దాం, IT కంపెనీలు తీసుకొద్దాం, మనకు ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది నిరుద్యోగులకు. చాలా మంది నిరుద్యోగులు ఇబ్బంది పడతా ఉన్నారు. సో హైదరాబాద్ డెవలప్మెంట్ చేయాలనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డితో పాటు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఇద్దరు కూడా దావోస్ పర్యటన చేసినారు. దావోస్ పర్యటన అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ తెలంగాణకి ఈరోజు వచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేశారు. అయితే ఈరోజు సెక్రటేరియట్లో మంత్రులతో ఒక కీలకమైనటువంటి మీటింగ్ ఉందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఆ మీటింగ్ ఏంది? రేవంత్ రెడ్డి దావోస్ పోయి వచ్చిండు, ఒక వన్ డే కూడా రెస్ట్ తీసుకోకుండా ఇలా మీటింగ్ పెట్టబోయేటటువంటి కార్యక్రమం ఏంటంటే twenty sixth January twenty sixth January రోజు చాలా బిగ్ డే, కీలకమైనటువంటి రోజు, ప్రభుత్వం దశా దిశ మార్చేటటువంటి రోజు. ఎందుకంటే దశా దిశ అని ఎందుకంటున్నా అంటే ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి డిసిషన్స్ తీసుకున్నది. ఒకటి రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశం, అంటే రైతు బంధు. రైతు బంధు ప్రభుత్వం ఏం చెప్పిందంటే మేము పన్నెండు వేల రూపాయల చొప్పున రైతులకు రైతు బంధు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినటువంటి మాట. ఎప్పుడు ఇస్తారట? జనవరి ఇరవై ఆరవ తారీఖు. అంటే ఈరోజు ఎంత? ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, రేపా ఎల్లుండే. ఎల్లుండే రైతు బంధు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఎల్లుండి రైతు బంధు ఎట్లిద్దాం, ఏ విధంగా ఇద్దాం, అసలు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా, ఎంత డబ్బులు కావాలి ఇప్పుడు రైతు బంధు ఇవ్వాలంటే? ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఇప్పుడు రైతు బంధు ఇవ్వాలంటే ఇంత ఖజానా కావాలి. మరి ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల పైసలు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉందా లేదా? ఇరవై ఆరో తారీఖు రోజు వీళ్ళు రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నారా లేదా? అసలు ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఒకవైపు గ్రామ సభలలో పెద్ద ఎత్తున పంచాయతీలు నడుస్తున్నాయి. గ్రామ సభలలో జనం అధికారులను పొట్టు పొట్టు తిడుతున్నారు, పొట్టు పొట్టు విమర్శిస్తున్నారు. చాలా మంది అధికారులను తరిమి కొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అధికారులు భయపడి పోలీసు వాళ్ళను వెంట తీసుకొచ్చినా పోలీసు వాళ్ళకు కూడా భయపడుతున్నారు జనం. ఏంది సార్ మా హక్కులు మేము అడగొద్దా, మా బాధ మేము చెప్పొద్దా, అంటే మేము ఇబ్బంది పడుతున్నాం మీరు చూసుకుంటుంటారా, మేము అడుగుతాం, బాజాబ్తా అడుగుతాం, మా రైతు బంధు ఏదైనా అడుగుతాం, పెన్షన్ ఏదైనా అడుగుతాం, రుణమాఫీ ఏదైనా అడుగుతాం, మాకు పెన్షన్ లేకపోతే రేషన్ కార్డు లేకపోతే అడుగుతాం, ఇవన్నీ అడుగుతాం సార్. అడగకపోతే ఏం చేయాలి? రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు అని చెప్పి అడుగుతాం, అడగకపోతే ఏం చేయాలని జనం అంటుర్రు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎందుకో ఇరవై ఆరవ తారీఖు టెన్షన్ పట్టుకున్నది. Not only Revanth Reddy, Congress పార్టీకి సంబంధించిన మంత్రులు కూడా అదే టెన్షన్. ఇరవై ఆరవ తారీఖు ఏం చేద్దాం? ఇరవై ఆరవ తారీఖు ఒకటి రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారం ముందటేసుకున్నారు. తర్వాత ఇంకోటి రేషన్ కార్డు, రేషన్ కార్డు ఇస్తాం, ఇరవై ఆరవ తారీఖు కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామంటూ కూడా వీళ్ళు చెప్పే ప్రయత్నం చేశారు. రేషన్ కార్డు పంచాయతీ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఒక్క ఊళ్ళే మూడు వందల మందికి రేషన్ కార్డు లేదంటే లిస్టులో నలభై మంది పేర్లు వచ్చినాయట, ముప్పై ఐదు మంది పేర్లు వచ్చినాయట. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు ఈ రేషన్ కార్డుల పంచాయతీ కూడా నడుస్తుంది. మీరు ఎవరికైనా కొత్త రేషన్ కార్డు ఒక్కొక్కరికి ఇచ్చినా మేము ఊరుకోం అని జనం చెప్తారు, ఊళ్ళో ఉన్నటువంటి జనం. ఎందుకంటే రేషన్ కార్డు మూడు వందల మందికి లిస్టు పెట్టుకుంటే, అప్లికేషన్ పెట్టుకుంటే సరే, అది ప్రజాపాలన దరఖాస్తు, కులగణనకు సంబంధించినటువంటి సర్వేలను మాకు రేషన్ కార్డు లేదని మూడు వందల మంది దరఖాస్తు పెట్టుకుంటే నలభై మంది పేర్లు, ముప్పై ఐదు మంది పేర్లు. ఈ రేషన్ కార్డుల పంచాయతీ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక చర్చకు దారితీస్తుంది. ఇదొకటి. మూడో అంశం ఇందిరమ్మకు సంబంధించినటువంటి ఇల్లులు. ఈ ఇందిరమ్మకు సంబంధించినటువంటి ఇల్లులు కూడా ముందట వేసుకున్నారు. ఈ ఇందిరమ్మ ఇల్లులు ఇది కూడా సేమ్ ఆరు వందల మంది ఇందిరమ్మ ఇల్లు లేదని చెప్పి దరఖాస్తు పెట్టుకుంటే మొన్న నలభై రెండు మంది పేర్లు వచ్చినాయట. ఆరు వందల మంది దరఖాస్తు పెట్టుకుంటే అది ఎంత ఘోరమో సిచ్యువేషన్ చూడండి. పెంకలిల్లు ఉన్నోనికేమో ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, గుడిసున్నోనికి రాలే. మరి తర్వాత స్లాబ్ ఉన్నోనికి ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, పెంకలిల్లు ఉన్నోనికి రాలే. అది ఎట్లా ఇచ్చినట్టు, ఎట్లా సర్వే చేసినట్టు ఇందిరమ్మ ఇల్లు, ఏ విధంగా తెరపైకి తీసుకొచ్చినట్టు, ఏం జరిగి ఉన్నట్టు, ఇది పెద్ద చర్చ నడుస్తున్నది. ఇప్పుడు ఊళ్ళే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటి ఏదైనా పేపర్ వంచుదామంటే, లేకపోతే వాళ్ళకి ఏమన్నా ఇంకేదైనా ఇద్దామంటే, ఇంకేమైనా చేద్దామంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అధికారులు భయపడుతున్నారు. ఎందుకంటే ఊర్లో జనం చాలా ఆగ్రహంతో ఉన్నారు, ప్రభుత్వం పైన మండి పడుతున్నారు. సరే, ఇందిరమ్మ ఇల్లులో రేషన్ కార్డులు ఇంట్లో ఎట్లనో జట్కా అయ్యొచ్చు, ఎట్లనో అట్లా తట్టుకోవచ్చు ప్రభుత్వం. అసలు ఈ రైతు బంధు పంచాయతీ ఏంది? ఈ రైతు బంధు పెద్ద బడ్జెట్తో కూడినటువంటి అంశం. రైతు బంధు ఇవ్వాలంటే ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్ కావాలి. మరి ఇది ఇప్పుడు ప్రభుత్వం దగ్గర ఉందా లేదా, ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఆస్కారం ఉందా లేదా అనేది ఇప్పుడు పెద్ద చర్చ. ఇరవై ఆరవ తారీఖు అని చెప్పి చెప్పారు. అయితే వాస్తవానికి మీరు దీనికంటే ముందు ఆగస్ట్, మీకు ఆగస్ట్ అందరికి గుర్తుండే ఉంటుంది, ఆగస్టు పదిహేనవ తారీఖు మేము రైతు బంధు ఆగస్టు పదిహేను ఫిఫ్టీన్త్ ఆగస్టు రుణం రుణమాఫీ మొత్తం కంప్లీట్ చేస్తాం. మూడు విడతల రుణమాఫీ చేస్తున్నాం. ఒకటి లక్ష రూపాయలకు సంబంధించినటువంటి రుణమాఫీ ఒకటి, ఇది లక్ష కంటే లోపున్న వాళ్ళకు ఒక విడత చేస్తాం. తర్వాత లక్ష యాభై వేల కంటే లోపున్నటువంటి వాళ్ళకు ఇంకో విడత చేస్తాం. రెండు లక్షల కంటే లోపు ఉన్నటువంటి వాళ్ళకు మూడో విడత. ఈ మూడో విడత ఎప్పుడు కంప్లీట్ అవుతుందంటే ఆగస్టు పదిహేనో తారీఖు అని చెప్పారు. ఇప్పటిదాకా రుణమాఫీ కానటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. దామోదర్ రాజనరసింహ ఓపెన్ గా చెప్తున్నాడు, రుణమాఫీ మొత్తం కాలే చేస్తామని చెప్తున్నాడు. తుమ్మల నాగేశ్వరరావు సార్ కూడా చెప్తున్నాడు, ఓపెన్ గా చెప్పిండు, రుణమాఫీ కాలే చేస్తాం, ఇవన్నీ చెప్తున్నారు. ఎందుకంటే వీళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు వంద రోజులలోనే భూకంపం బద్దలు కొడతామని చెప్పి అక్కడ కూడా ఫెయిల్ అయిపోయారు. ఓకే, వంద రోజుల్లో చేయలేకపోయారు, అప్పులు ఉన్నాయి కట్టుకుర్రు, ఏదో చేసిరు, ఓకే, ఇదంతా మనం యాక్సెప్ట్ చేస్తాం. కానీ ఆగస్టు పదిహేనో తారీఖే రుణమాఫీ కంప్లీట్ అవుతుందని చెప్పినటువంటి ప్రభుత్వం ఇప్పటిదాకా కాలే. మూడు విడతలలోనే రెండు లక్షలకు సంబంధించినటువంటి మాఫీ కంప్లీట్ అవుతుందని చెప్పినటువంటి ప్రభుత్వం నాలుగో విడత కూడా పెట్టినారు. ఫోర్త్ ఫేజ్ ఫోర్త్ ఫేజ్ లో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టింది ప్రభుత్వం. మళ్ళీ నాలుగో విడత ఎందుకు తెచ్చింది మరి? ఇక్కడ కూడా లోపాలే. కాబట్టి రైతు బంధు పైన కూడా జనానికి డౌట్ ఉంది, అసలు ఇరవై ఆరో తారీఖు వేస్తారా ఏరా, ఇరవై ఆరో తారీఖు పాసిబిలిటీ ఉందా లేదా? ఎందుకంటే ప్రభుత్వమే డైనమాలు ఉంది ఇప్పుడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డైనమాలు ఉన్నాడు. ఇరవై ఆరో తారీఖు అని చెప్పేసినాము. మరి ఇరవై ఆరో తారీఖు కనుక ఒకవేళ రైతు భరోసా మనం ఇయ్యలేకపోతే మన పరువు పోతుంది.
ఖచ్చితంగా జనం మనల్ని తిట్టుకుంటారు, ఇంకా ఎక్కువ వ్యతిరేకత వస్తుంది, మనకి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇది రేవంత్ రెడ్డికి చాలా క్లారిటీ ఉంది. ఇప్పుడు మంత్రులకు కూడా క్లారిటీ ఉంది. మంత్రులు రేవంత్ రెడ్డి దావోస్ పోయినప్పుడు మంత్రులు ఒక్క మంత్రి అయినా ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టడం, ఒక్క మంత్రి అయినా నియోజకవర్గాలలో తిరగడం మనం చూసినామా? తిరగలేకపోయారు. అందరూ రేవంత్ రెడ్డి ఏమో IT కంపెనీలు ఏదొస్తాయి, మాకు హైదరాబాద్కు పెట్టుబడులు పెట్టేటోళ్ళు ఎవరు వస్తారని చెప్పి ఆయన వెయిట్ చేస్తుంటే మంత్రులు రేవంత్ రెడ్డి కోసం వెయిట్ చేసింది. రేవంత్ రెడ్డి ఎప్పుడు వస్తే ఆయనతో డిసిషన్ తీసుకుందాం, ఆయనతో మాట్లాడదామని చెప్పి. అసలు వాస్తవానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఆధారపడవద్దు మంత్రులు, ఎందుకంటే చాలా మంది సీనియర్ లీడర్లు ఉన్నారు. భట్టి విక్రమార్క సీనియర్ లీడరు, దామోదర్ రాజనరసింహ కూడా సీనియర్ లీడరు, తర్వాత Uttam Kumar Reddy senior leader, Komatireddy Venkatareddy senior leader. వీళ్ళు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కదా, కీలకమైనటువంటి నేతలు, పండితులు వీళ్ళు రాజకీయాలలో. మరి ఇంత కీలకమైనటువంటి వ్యక్తులు రేవంత్ రెడ్డి కోసం వెయిట్ చేయడం ఏంది? ఎందుకు రేవంత్ రెడ్డి కోసం వెయిట్ చేయడం అంటే వాస్తవానికి మినిస్టర్లు అందరూ చేతులు ఎత్తేసారు. ఈ మంత్రులందరూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పై మొత్తం. ఇప్పుడు ఎవరైనా పంచాయతీలు పెట్టుకుంటే ఏదైనా అయితే ఏయ్ ఫస్ట్ ఎవడు కొట్టిండో చెప్పురా అంటే నేను కొట్టలేదు సార్, ఆయనే కొట్టిండు అంటాం కదా. సేమ్ వీళ్ళ కథ కూడా ఇట్లే. ఇప్పుడు మంత్రులు సింపుల్గా రేవంత్ రెడ్డి సార్ పేరు చెప్తారు. ఏమని, ఏమైందా మరి రుణమాఫీ కథ ఏమైంది, రైతు బంధు కథ ఏమైందని చెప్పి ఒకవేళ హైకమాండ్ అడిగిర్రు అనుకో, మీరు ఏమైంది జనవరి ఇరవై ఆరో తారీఖు లైన్ ఒక డెడ్ లైన్ పెట్టుకురు కదా, ఒక డేట్ పెట్టుకురు కదా, మేము రైతు భరోసా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది కదా అంటే, సార్ మేము చెప్పలే. మంత్రులు ఇప్పుడు మంత్రులు ఇదే చెప్తారు డైలాగ్, సార్ మేము చెప్పలే, మాకు సంబంధం లేదు. రేవంత్ రెడ్డి జనవరి ఇరవై ఆరు అని చెప్పి రేవంత్ రెడ్డి అనౌన్స్ చేసిండు, ఆగస్టు పదిహేను అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి అనౌన్స్ చేసిండు, మాకు సంబంధం లేదు, అంత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనౌన్స్ చేసేటటువంటి అనౌన్స్మెంటే, మాకు ఎట్టి పరిస్థితులలో దీంతో సంబంధం లేదు, దీంట్లో అవసరం లేదు అని చెప్పి వీరు చెప్తున్నటువంటి మాట. అందుకే ఇప్పుడు మంత్రులు చేతులు ఎత్తేసారు. ఏదున్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారంలోనే కొనసాగుతుంది. రేవంత్ రెడ్డి చెప్పినాడు గతంలో మేము రుణమాఫీ చేస్తాం, గతంలో ఆగస్టు పదిహేనో తారీఖు మొత్తం కంప్లీట్ చేస్తామని ఆ రోజు ఆయనే అనౌన్స్ చేసిండు. ఈ రోజు జనవరి ఇరవై ఆరుకు మేము రైతు భరోసా ఇస్తామని అనౌన్స్ చేసింది కూడా రేవంత్ రెడ్డి. కాబట్టి మంత్రులు అందరూ చేతులు ఎత్తేసింది. మంత్రులు సింపుల్గా చెప్తారు, సార్ మాకేం సంబంధం లేదు, అంత ముఖ్యమంత్రి గారే చెప్పిర్రు, ముఖ్యమంత్రి చెప్పినట్టే చేస్తున్నాం, మాకు ఎటువంటి సంబంధం లేదు. మరి ఆయన పైసలు ఏడికెళ్ళి తెస్తాడు, ఏం చేస్తాడు అని కూడా సంబంధం లేదు. రైతు బంధు మాత్రం ఇవ్వడానికి జనవరి ఇరవై ఆరో తారీఖు రోజు వాళ్ళు డెడ్ లైన్ పెట్టుకున్నారు. అయితే ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనేది వినబడుతున్నటువంటి చర్చ. వస్తే రావచ్చు, లేకపోతే ఇవ్వకపోవచ్చు. ఇరవై ఆరో తారీఖు యాభై యాభై శాతం ఉందట ఛాన్స్. ఎందుకంటే ఎందుకు రైతు బంధు ఇయ్యరు సార్ మరి ఇరవై ఆరు అని చెప్పారు కదా, ఎందుకు ఇయ్యరు అంటే, ఏయ్ నిన్ననే రేవంత్ రెడ్డి సార్ దావోస్ పోయి వచ్చిండు, పాపం టైం పడుతుంది కొద్దిగా, ఆయన కూడా సెట్ చేసుకోవాలి కదా, అటు ఇటు విదేశీ పర్యటన పోయిండు, రెండు మూడు రోజులు ఆగినాక ఖచ్చితంగా మీకు రైతు బంధు ఇస్తారు. మీకు ఫిబ్రవరి ఒకటో నెల అంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లోనే మీకు ఇచ్చేస్తారని కూడా చెప్తారు, అది కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు మొత్తం డైవర్షన్ పాలిటిక్స్లోనే ఉంటాడు కదా. రైతు బంధు ఒకవేళ ఇయ్యలేకపోతే రేవంత్ రెడ్డి పైన నెడతారు. మొన్ననే వచ్చిండు కదా సార్, రెండు రోజులు అవుతుంది దావోస్ పోయి వచ్చి, ఆయన కొంత సెట్ చేసుకోవాలి కదా, కొన్ని వ్యవహారాలు ఉంటాయి కదా, అన్ని సెట్ చేసుకొని ఇస్తారు. వాస్తవానికి ఇరవై ఆరో తారీఖు ఇద్దాం అనుకున్నాం కానీ మాకు షెడ్యూల్ సరిపోలేదు, షెడ్యూల్ కొంచెం డిస్టర్బెన్స్ అయింది, అందుకే ఇయ్యలేకపోయినా కానీ ఇస్తాం, ఫిబ్రవరిలో ఇస్తాం అని కూడా చెప్పొచ్చు, చెప్పే అవకాశం ఉండొచ్చు. నేను ముందే చెప్తున్నా అందుకే.
కాబట్టి ఇరవై ఆరో తారీఖు రైతు బంధు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వకపోవచ్చు అనే చర్చ నడుస్తున్నది. ఒకవైపు ఏమో ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్ ఆల్రెడీ వీళ్ళు తెచ్చి పెట్టుకున్నారు, డబ్బులు ఉన్నాయి, రెడీగా ఉన్నాయి, అకౌంట్లో వేయడానికి కూడా రెడీగా ఉన్నారు అనేది నడుస్తున్నటువంటి చర్చ. కానీ ఇంకోటి చెప్పనా, అసలు ఈ రైతు బంధు ఎట్లా ఇస్తారు? ఎన్ని ఎకరాలకి ఇస్తారు? పది ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ఇస్తారా? పదిహేను ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ఇస్తారా? లేకపోతే సాగు చేస్తున్నటువంటి భూములు అని చెప్తున్నారు. అంటే పంట పండించేటటువంటి భూములకు మాత్రమే అని చెప్తున్నారు. మల్లారెడ్డికి ఐదు వందల ఎకరాలు ఉన్నదే, మల్లారెడ్డి యాభై ఎకరాలే పంట పండిస్తారు అనుకుందాం. ఇప్పుడు సాగు చేస్తున్నటువంటి భూములకి ఇస్తామంటే మల్లారెడ్డి నాలుగు వందల యాభై ఎకరాలు కూడా సాగు చేస్తారు అవసరం అనుకుంటే. ఆయన ఏం పోయింది? రైతు బంధు కావాలి, కోట్ల రూపాయలు మల్లారెడ్డికి పోతాయి కదా. సాగు చేసే భూములకి ఇస్తామంటే గుట్టలు పుట్టలు రాళ్ళు కూడా దున్నుతారు ఇప్పుడు జనం, గుట్టలు పుట్టలు రాళ్ళు కూడా దున్నుతారు. ఆ వెంచర్ రియల్ ఎస్టేట్ వెంచర్లు కూడా దున్ని అలా పొలం ఎత్తారు, కథం. అది అమ్ముడు పోయినప్పుడు అమ్ముడు పోయింది అని చెప్పి అట్లా కూడా చేస్తారు కదా. ప్రభుత్వం దగ్గర క్లారిటీ లేదు, ఎన్ని ఎకరాలకి ఇద్దాం, దేనికి ఇద్దాం, ఎప్పుడు ఇద్దాం, ఏం చేద్దాం అనే క్లారిటీ ప్రభుత్వం దగ్గర లేదు. మరి ఎట్లా ఇస్తారు రైతు బంధు? ఎట్లా సర్వే చేసినట్టు? అసలు రైతు బంధుకు సంబంధించిన సర్వే ప్రభుత్వం ఎట్లా చేసిర్రు, ఏం చేసిర్రు, ఏ సర్వే చేసి మీరు రైతు బంధు డబ్బులు వేద్దామని అనుకుంటున్నారు? ఇప్పుడు ఇదే టెన్షన్. రేషన్ కార్డు టెన్షన్ పట్టుకున్నది, రైతు బంధు టెన్షన్ పట్టుకున్నది, ఇందిరమ్మ ఇండ్లు టెన్షన్ పట్టుకున్నది ప్రభుత్వానికి. ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరు పొట్ట జీలుస్తే పది రోజుల తర్వాత లేదు, ఎల్లుండే ఎల్లుండే ఇరవై ఆరు, రేపు ఇరవై ఐదు, ఎల్లుండి ఇరవై ఆరు, ఎల్లుండి దాకానే టైం వీళ్ళకి. ఇప్పుడు ఎల్లుండి చూస్తే భయం అవుతుంది రేవంత్ రెడ్డి సార్కి, ఏం చేయాలో అర్థమవుతలేదు, ఎక్కడ కథ ఇది. నేను దావోస్ పోయి వస్తుంది ఇరవై ఆరో తారీఖు అని ఆల్రెడీ చెప్పేసినాము, జనం అందరు రెడీ గుర్రు, రైతులు అయితే ఇట్లా ఫోన్లు పట్టుకొని రెడీ గుర్రు, ఇట్లా ఇరవై ఆరో తారీఖు ఎప్పుడు వస్తాయి పైసలు ఇట్లా రెడీగా ఉంటారు, ఇట్లా ఫోన్లు పట్టుకొని. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్కి ఇది పెద్ద టెన్షన్ కనబడుతున్నది. ఇరవై ఆరు అంటేనే టెన్షన్, ట్వంటీ సిక్స్ ఎల్లుండి చూస్తే టెన్షన్ అవుతుంది రేవంత్ రెడ్డి సార్కి. కాబట్టి ఈ రైతు బంధు ఈ వ్యవహారం అంతా కూడా కొంత దిలా కనబడుతున్నది, వచ్చే అవకాశం ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేది కూడా నడుస్తున్నటువంటి చర్చ. సో మరి ఆరు వేల రూపాయలు ఒక విడత, ఇంకో విడత ఆరు వేల రూపాయలు, ఇట్లా పన్నెండు వేల రూపాయల చొప్పున రైతు బంధు ఇస్తాం, భూకంపం బదలు కొడతామని చెప్పారు. మరి ఇది అవుతుందా కాదా? మరి దీంట్లో ఏమైనా లోపాలు ఉంటాయా? లేకపోతే వీళ్ళు కూడా సేమ్ పది ఎకరాల లోపు ఒకసారి ఇస్తాం, పదిహేను ఎకరాల లోపు ఒకసారి ఇస్తాం, ఇరవై ఎకరాల లోపు ఒకసారి ఇస్తాం, మనకి ఇట్లే మన గైడ్ లైన్స్ పెడతారా, ఏం చేస్తారనే చూడాలి. దీంట్లో ఇంకా చాలా ఉన్నాయి రైతు బంధు గురించి మనం మాట్లాడుకోవడానికి. ఏది గవర్నమెంట్ ఉద్యోగులకు రైతు బంధు ఇయ్యరట, IT కట్టేటటువంటి వాళ్ళకు రైతు బంధు ఇయ్యరట, పొలిటీషియన్స్ కి రైతు బంధు ఇయ్యరట, పొలిటికల్ లీడర్లకు. ఇవన్నీ కూడా నడుస్తున్నటువంటి చర్చ. కటాఫ్స్ ఉంటాయట వీళ్ళ దాంట్లో. ఈ గవర్నమెంట్ ఉద్యోగులు యాభై వేల కంటే ఎక్కువ జీతం ఉన్న వాళ్ళకి అసలు రైతు బంధే రాదట. యాభై వేల కంటే లోపు ఉన్నటువంటి వాళ్ళకి రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు కట్ అవుతుంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో మొత్తానికి ఈ రైతు భరోసా అనేటటువంటి టాపిక్ పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై ఆరో తారీఖు రైతు భరోసా ఇస్తా అని చెప్పిండు. మరి దీనికి ఎట్లా ఇస్తారు ఏందనేది మాత్రం గైడ్ లైన్స్ వీళ్ళ దగ్గర లేదు. సర్వే చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి కానీ మరి ఎట్లా సర్వే చేసేది ఏందనేది కూడా తెలియదు, ఎన్ని ఎకరాలకు ఇస్తారు అనేది కూడా క్లారిటీ లేదు. కానీ రైతు బంధు ఇస్తాం. కానీ ఇప్పుడు ఈ ఇరవై ఆరో తారీఖు చూస్తే మంత్రులకు రేవంత్ రెడ్డి గారికి భయం పుట్టుకుంటున్నది. భయం వణుకుతుర్రు గజ గజ. ఇరవై ఆరు చూసి వణుకుతుండ్రు రేవంత్ రెడ్డి సార్.
కాబట్టి ఇరవై ఆరు పంచాయతీ ఏడు దాకా పోతుందో తెలియదు. ఎల్లుండి కదా, ఎల్లుండి దాకా అయితే మనం ఉంటాం కదా, చూస్తాం వీళ్ళ వ్యవహారం ఎట్లుంటుంది, మరి రైతు బంధు ఇస్తారా ఇయ్యరా, వీళ్ళ కథ ఎట్లుంటుంది అనేది ఇరవై ఆరో తారీఖు తెలుస్తుంది. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికైతే ఇరవై ఆరో తారీఖు అంటేనే భయం పుట్టుకుంటున్నది, వణుకుతా ఊర్రు ఒకవైపు మంత్రులు రేవంత్ రెడ్డి సారు. చూద్దాం మరి ఏం జరగబోతుంది, రైతు బంధు ఇస్తారా, పెన్షన్ ఇస్తారా, లేకపోతే రేషన్ కార్డులు ఇస్తారా, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తారా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.